ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి పక్షవాతం అనేది సివియర్గా వస్తుంది. అక్కడి నుంచి కోలుకోవడానికి నెలలు పడుతుంది. కొంతమంది కోలుకోలేరు, ఇక మంచం మీద పడతారు, మనం చూస్తూ ఉంటాం. ఇదే పక్షవాతం కొంతమందికి లైట్గా ఒక రోజులో కనపడుతుంది, హెచ్చరికలాగా చేస్తుంది. దీన్నే మినీ brain stroke అంటారు. అలాగే దీన్నే ట్రాన్సియంట్ ఇషిమిక్ అటాక్ అని కూడా పిలుస్తారనమాట. ఈ మినీ brain stroke అనేది మామూలుగా సిమ్టమ్స్ కొద్దిగా కనపడిన తర్వాత నుంచి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో అవి క్లియర్ అయిపోతాయి. కాబట్టి ఇది టెంపరీగా వచ్చే స్ట్రోక్, మినీ brain stroke. ఇది ఇది ఒక ముగ్గురికి ఇట్లాంటి స్ట్రోక్ వచ్చిందనుకోండి, ఇలాంటి వారి ముగ్గురిని తీసుకుంటే సిక్స్ మంత్స్ లోపు వీళ్ళల్లో ఒకరికి మేజర్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉందని ఇప్పుడున్న లెక్కల ప్రకారం తెలుస్తుంది. అంటే ఇక్కడ హెచ్చరిక, అక్కడ ఏంటంటే ఇక ఐదారు నెలల్లోపు వీళ్ళ జీవనశైలి మారలేదనుకోండి, మేజర్ స్ట్రోక్ బాగా వచ్చేస్తుంది. ఇక కాళ్ళు చేయి పడిపోవటం, ఇక లేవలేకపోవటం, తర్వాత ఇచ్చే ట్రీట్మెంట్లకి ఎంత కోలుకుంటామనేది వచ్చిన స్ట్రోక్ యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇట్లా మినీ brain stroke అసలు ఎందుకు వస్తుంది అంటే, మెదడులో రక్తనాళాలు ఉంటాయి కదా, ఈ రక్తం ద్వారానే brain సెల్స్ కావలసిన పోషకాలు, గాలి, నీరు అన్నీ వెళుతుంటాయి. ఎక్కడైతే మెదడు రక్తనాళాల్లో ఒక గెడ్డలాగా క్లాట్ లాగా వచ్చి అడ్డుపడిందో ఆ భాగం నుంచి దిగువకు బ్లడ్ సప్లై ఆగిపోతుంది. దిగువకు బ్లడ్ ఆగితే బ్లడ్ అక్కడ ఆగటం వల్ల ఇక రక్తనాళం దిగువ భాగాలకు వెళ్ళే కణాలన్నిటికీ బ్లడ్ వెళ్ళినప్పుడు ఆక్సిజన్ వెళ్ళదు. ఆక్సిజన్ వెళ్ళకపోయేసరికి ఇలా మినీ brain stroke అనేది వస్తుందన్నమాట. మరి ఇలా వచ్చినప్పుడు ఏమేమి సిమ్టమ్స్ కనపడతాయి మనకి? ప్రధానంగా చూస్తే కొంతమందికి మాట తడబడటము, సివియర్ హెడేక్ రావటం, ఒకసారి పడిపోవటం, కళ్ళు తిరిగి స్పృహ తప్పటము, ఒకసారి ఇదంతా నంబగా ఒక మొద్దు బారిపోయినట్టు ఒక సైడ్ అంతా అట్లా అవ్వటము, చెయ్యి కదుపుదామంటే కాలు కదుపుదామంటే ఆ మజిల్స్ ఏవి పట్టివ్వట్లేదు, నరాలు పట్టివ్వట్లేదు, మన కంట్రోల్లో కాళ్ళు చేతులు రావట్లేదని, అట్లాగే ఒకవైపు అంతా గుంజటము, ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయి. మాట ముద్దగా బ్లర్రగా అయిపోవటము, ఒకసారి కన్ను కూడా సరిగా తేడాగా ఉండటము, కన్ఫ్యూజన్ ఎక్కువ ఉండటము, ఏదో అయిపోతున్నది అన్నట్టు తెలుస్తుంది అనమాట. ఇక తర్వాత ఏదైనా నడుస్తుంటే బ్యాలెన్స్ తప్పుతుంది, పడిపోతామేమన్నట్టు సిమ్టమ్స్ వస్తాయి. ఇవన్నీ మినీ brain stroke యొక్క లక్షణాలు ఎలా కనపడతాయి అన్నమాట. మరి ఇది ఎందుకు వచ్చే అవకాశం ఉంటుందంటే మూడు నాలుగు కారణాలు ఉంటాయండి. ఒకటి, సూక్ష్మమైన రక్తనాళాలు మెదడులో మెదడు కణాలకి brain సెల్స్కి మోసుకెళ్లే రక్తనాళాలు డ్యామేజ్ అవ్వటము, సన్నగిల్లిపోవటం, ఇదొకటి. రెండవది, రక్తనాళాల్లో ఎక్కడన్నా ఒక భాగములో రక్తము గెడ్డగట్టి అక్కడ పేరుకుపోవటము. రక్తనాళం లోపల ఆ గెడ్డ కట్టి పేరుకోవటం వల్ల బ్లడ్ సప్లై తగ్గి brain stroke వస్తుంది. మూడవది ఏంటంటే, శరీరములో ఎక్కడైనా రక్తపు గెడ్డ ఉండొచ్చు, కానీ అది రక్తనాళాల్లో ప్రయాణించేటప్పుడు పెద్ద పెద్ద రక్తనాళాల్లో ఈ రక్తపు గెడ్డ లాంటిది, ఉండలాంటిది అడ్డుపడకుండా వెళ్ళిపోతుంది. అదే మెదడులో ఉండే సూక్ష్మమైన రక్తనాళాలకు బ్లడ్ వెళ్ళేటప్పుడు అక్కడ ఈ రక్తపు గడ్డ దొలుకుంటూ దొలుకుంటే అక్కడికి వెళ్ళాక ఇరుక్కుపోయింది అనుకోండి బ్లడ్ వెజల్లో, దిగువకు బ్లడ్ వెళ్ళదు కాబట్టి అలా మినీ brain stroke వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమందికి ఈ కొలెస్ట్రాల్ అనేది రక్తనాళాల గోడల్లో పేరుకుని రక్తనాళాలకి అవరోధం కలిగిస్తుంది అనమాట. రక్తనాళాల్లో పూడికలు వచ్చేట్టు చేసి రక్తం దిగువకు వెళ్లకుండా అవరోధం కలిగిస్తుంది. హార్ట్లో కొలెస్ట్రాల్ పేరుకుంటే హార్ట్ అటాక్, మరి brain బ్లడ్ వెజల్స్లో కొలెస్ట్రాల్ పేరుకుంటే brain stroke అనమాట. ఈ పేరుకునే మోతాదుని బట్టి అట్లా వస్తుంది. ఈ మినీ brain stroke వచ్చిన తర్వాత అక్కడ కలిగిన అవరోధం ఏదైతే ఉందో, ఇప్పుడు చెప్పిన నాలుగు కారణాలు ఏ కారణంతో అవరోధం వచ్చినా ఒక్కొక్కసారి ఆటోమేటిక్గా అవరోధం క్లియర్ అయిపోతుంది తనంతట తానుగానే. ఆ ఉండ మళ్ళీ దొల్లి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ రక్త ప్రసరణ పునరుద్ధరణ సహజంగా జరిగి ఉండొచ్చు. అందుకని ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇమీడియట్గా రికవర్ తనంతట తానే బ్రెయిన్లో జరిగింది కాబట్టి మనకి ఏ సిమ్టమ్స్ లేకుండా అన్నీ నార్మల్ అయిపోతుంటాయి అన్నమాట. అదే అక్కడ పేరుకున్నది పెద్ద గడ్డ అయి ఉండి ఇక దిగువకు బ్లడ్ వెళ్లకుండా కంప్లీట్గా అట్లాగే ఉండిపోయి కాకపోతే ఇక మేజర్ స్ట్రోక్ లాగా వచ్చేస్తుంది అనమాట. మరి ఇలా మినీ brain stroke హెచ్చరికలాగా మీకు పక్షవాతం వచ్చే అవకాశం ఉందని ఎవరికి ఎక్కువ తెలియజేస్తుంది? ఏ జబ్బులు ఉన్న వారికి ఈ బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది? మనం ముందు జాగ్రత్త పడటానికి అవగాహన కావాలి కదా. ప్రధానంగా హై బీపీలు ఉన్న వారికి, ఈ హై బీపీలు ఉన్న వారికి సూక్ష్మమైన రక్తనాళాలు ఎప్పుడన్నా డ్యామేజ్ అయిపోతుంటాయి అన్నమాట. రక్తనాళాలు పగిలిపోవటము, రక్తనాళాలు బాగా ముడుసుకుపోయి రక్త ప్రసరణకు అవరోధం కలిగించడము చేస్తుంది. మరి నేను బీపీకి మందులు వాడుతున్నాను కదా అని మీరు అనుకోవచ్చు. మందులు వాడుతున్నప్పటికీ కంట్రోల్లో ఎంతమందికి ఉంటున్నది? చాలామందికి ఎయిటీ పర్సెంట్ బీపీకి మందులు వాడేవారు కూడా అన్కంట్రోల్గా బీపీ ఉంటుంది. అది హైగా ఉంటుంది, నాకేం లక్షణాలు కనపట్టలేదు కదా అని రోజు ఎవరెళ్ళి చూపించుకుంటాం. ఏదైనా తేడా ఎక్కువ ఉంటే నాకు సిమ్టమ్స్ కనపడతాయి అనుకుంటారు. చాలామందికి సిమ్టమ్స్ హై బీపీలు ఉన్నప్పుడు తెలియవు, అన్కంట్రోల్గా ఉన్నప్పుడు తెలియవు. సడన్గా ఒకసారి మెదడులో మాత్రం అలాంటి ఇబ్బందులు వస్తాయి. ఒక్కోసారి మీకు ఏదన్నా మానసిక స్థితి అస్సలు బాగోలేదు, చాలా స్ట్రెస్ టెన్షన్లో ఉన్నారు, రక్తనాళాలన్నీ ముడుచుకుపోతే అలాంటప్పుడు ఈ బీపీ ఉన్నది వాళ్ళకి బాగా ఎక్కువైపోతుంది. కానీ రోజులా మెడిసిన్ వేసుకుంటారు, కొన్ని రోజులు హై లెవెల్స్ ఇట్లా ఉండటం వల్ల మినీ brain stroke సడన్గా వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
కొంతమందికి హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉంటాయి. హై కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు రక్తనాళాల్లో పూడికలు వచ్చేసేసి మెయిన్గా brain బ్లడ్ వెజల్స్లో అవరోధం కలిగించటం వల్ల హై కొలెస్ట్రాల్ ఉన్న వారికి వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే డయాబెటీస్ కూడా పదేళ్ళు పదిహేను ఏళ్ళు అంతకంటే ఎక్కువయింది, డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉండట్లేదనే వారికి కూడా మెనీ బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దీనివల్ల కొలెస్ట్రాల్ ఫార్మేషన్ ఎక్కువ అవుతుంది, బ్లడ్ వెజల్స్లో కూడా ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అందుకని వీళ్ళకి కూడా రిస్క్ ఉంటుంది అనమాట. కొంతమందికి మామూలుగా వేసే ఉప్పు కంటే కూడా ఎక్కువ ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుందని అట్లా ఉప్పు ఎక్కువ తింటాం, నిలవ పచ్చళ్ళు తింటాం, బాగా ఉప్పులో ఊరేసినవి ఎక్కువగా తినటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. వాళ్ళకి రక్తం చిక్కగా అవటం, రక్తం గెడ్డలు ఎక్కువ ఏర్పడటం అనేది జరుగుతుంటుంది. ఇలాంటి వాళ్ళకి సడన్గా మెనీ బ్రెయిన్ స్ట్రోక్స్ ఎప్పుడన్నా హెచ్చరికలాగా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. ఒబిసిటీ ఎక్కువ ఉన్న వారికి కొలెస్ట్రాల్ ఫార్మేషన్ ఎక్కువ ఉంటుంది వాళ్ళ లోపల, అలాంటి వారికి కూడా మెనీ బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి వారందరూ ప్రికాషనరీగా ఎప్పుడన్నా చెకప్ చేయించుకోవటం కూడా మంచిది. ఏదన్నా అనుమానం ఉంటున్నది అనుకోండి, brain స్కానింగ్లో ఏమన్నా రక్తనాళాలు ఎట్లా ఉన్నాయి, పూడికలు ఏమైనా ఉన్నాయి, అవరోధాలు ఏమైనా ఉన్నాయా అలాంటివి చూస్తారు. ఇలా మెనీ brain stroke వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళితే వాళ్ళు ఇచ్చే మందులు, మందులతో పాటు ఇతర ప్రొసీజర్స్ ద్వారా అక్కడ ఉండే ఆ గడ్డను కరిగేటట్టు చేస్తారు. లేకపోతే దాన్ని తొలగించడానికన్నా అవకాశం ఉంటే ప్రయత్నం చేసి తీసేస్తారు. అందుకని నార్మల్ అయిపోతుంది. ఇలా ఎవరికైతే మెనీ brain stroke వస్తుందో వాళ్ళు అక్కడి నుంచి ఉప్పు లేకుండా ఆహారం స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. అది ఎంత స్ట్రిక్ట్గా ఉప్పు మానేస్తే రక్తం అంత పలచబడుతుంది, రక్తం గడ్డలు కట్టకుండా ఉంటుంది. అందుకని కొలెస్ట్రాల్ తగ్గటం కోసం ముఖ్యంగా వాళ్ళ కూరలు ఎక్కువ తింటాం, ఆకుకూరలు ఎక్కువ తింటాం, అన్నం మానేసి పుల్కాలు తింటాం, కార్బోహైడ్రేట్స్ తగ్గించేసేయాలన్నమాట. ఫైబర్ డైట్ ఎక్కువ తినాలి. డిన్నర్లో కాస్త మంచి ఫ్యాట్స్, ఒమేగా ఫ్యాట్స్ ఉండి నట్స్ లాంటి బాదం పప్పులు, పిస్తా పప్పులు, వాల్నట్స్, అవిసె గింజలు, చియా సీడ్స్ ఇట్లాంటి నట్స్ నానబెట్టుకుని పండ్లు ఎక్కువ తింటే డిన్నర్లో చాలా మంచిదన్నమాట. కాస్త దీంతోపాటు ప్రాణాయామం, వాకింగ్, ఆసనాలు ఇట్లాంటివి కొంచెం చేయగలిగితే బ్లడ్ సప్లైలు ఎప్పుడు ఇబ్బందులు రావు. కాబట్టి brain కి అన్న రక్తనాళాల్లో పూడికలు రాకుండా బీపీ కంట్రోల్లో ఉండటానికి డైట్ అండ్ ఎక్సర్సైజ్ ఈ రెండూ పనికొస్తాయి. కాబట్టి భవిష్యత్తులో మేజర్ పక్షవాతం రాకుండా రక్షించుకోవడానికి కూడా ఇది చాలా చాలా ప్రికాషనరీగా హెల్ప్ చేస్తుంది అనమాట. అందుకని జీవనశైలి మారితే అలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఏదొచ్చినా పర్వాలేదు కానీ పక్షవాతం ఒక్కటి రాకుండా ఉంటే బాగుండని చాలామంది కోరుకుంటారు. మరి అది రాకూడదంటే మనం మారాలని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.